Hello everyone, welcome to my channel. ఈ వీడియోలో నేను meesho నుంచి తీసుకున్న kids dress రివ్యూను మీతో పాటు షేర్ చేస్తున్నాను. ముందుగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ dress ని అయితే నేను మా పాప కోసం తీసుకున్నానండి. రీసెంట్గా తనకి ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యాయి. సో నేను ఫోర్ టు ఫైవ్ పెట్టానన్నమాట సైజు, బట్ ఇక్కడ ఫైవ్ టు సిక్స్ ఇచ్చారు. అలాగే వేసి చూస్తే కూడా dress చాలా లూజ్గా ఉంది, నడుం పట్టి, అలాగే హైట్ కూడా పెద్దగా ఉంది. టాప్ అయితే పర్లేదు, బాగానే అనిపించిందండి. సైడ్ స్టిచ్ వేసి సరిపోతుంది అనిపించింది. నడుం పట్టి మాత్రం చాలా లూజ్గా ఉంది. నేనైతే దీన్ని ఎక్స్చేంజ్కి పెట్టాను, త్రీ టు ఫోర్ ఇయర్స్ది. ఇక క్వాలిటీ విషయానికి వస్తే అయితే క్లాత్ క్వాలిటీ అయితే బాగుందండి. బడ్జెట్ రేంజ్లో ఇలా రావడం చాలా బెస్ట్ అండి. క్లాత్ తీసుకొని కుట్టిస్తే కూడా ఇంకా ఎక్కువే అవుతుంది. నాకైతే బాగా నచ్చిందండి ఈ dress. ఇంకా కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి మీకు కావాలంటే. ఈ ప్రోడక్ట్ లింక్ ఎవరికైనా కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అక్కడక్కడ ఈ బర్డ్స్ డిజైన్ అయితే చాలా బాగుందండి. వేస్తే కూడా లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను, చూడండి వేస్తే ఎలా ఉంటుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.